వందనాలు. ప్రభు పేరట అందరికీ వందనాలు. Good evening friends, all of you. సర్వోన్నతుడా, మహనీయుడా, మహాగణుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు యేసయ్యా. సృష్టికర్త అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. సృష్టికర్త యేసయ్యకు వందనాలు, స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. మరి ఈ రాత్రికాల సమయంలో పదకొండు గంటలు కావచ్చింది. ఈ రాత్రికాల సమయంలో ఆయన నామాన్ని, యేసయ్య నామాన్ని స్తుతించుకొని కనపరచుకోవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, మరి కీర్తనలు పాడుకోవడానికి, స్తుతి ఆరాధన చెల్లించుకోవడానికి ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు యేసయ్యకి వందనాలు, స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు యేసుని స్తుతించెదను. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడు యేసుని స్తుతించెదను. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడు యేసుని స్తుతించెదను.
నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. యేసునామానికి మహిమ, హల్లెలూయా. అద్వితీయ దేవుడా, ఆది అంతములై ఉన్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములై ఉన్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా రాజా రా రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. రాజా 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 రాజాది రాజు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. నిత్యము స్తుతించిన నీ రుణము తీర్చలేను, సమస్తము నీకిచ్చిన నీ త్యాగము మరువలేను. అద్వితీయ దేవుడా, ఆది అంతములయున్నవాడా, అద్వితీయ దేవుడా, ఆది అంతములయున్నవాడా, అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు. రాజా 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 రాజాది రాజువు నీవు, దేవా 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 దేవాది దేవుడవు. యేసునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరిగేది నీ చిత్తమే. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నీ నుండే నిత్య జీవము యేసయ్యా, నీ నుండే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటినే నా ప్రార్థన ఆలకించయా యేసయ్యా, నా ప్రార్థన ఆలకించమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే యేసయ్యా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవేనని తలచి, నా ఇంటి దీపం నీవేనను తలచి, నా హృదయము నీ కొరకై పదిల పరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము వెలిగించుము నీ ప్రేమతో యేసయ్యా, వెలిగించుము నీ ప్రేమతో.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రతిరోజు రాత్రికాల సమయంలో పదకొండు గంటలకి లైవ్ ఉంటుంది. అలాగే ఉదయం పదకొండు గంటలకి లైవ్ ఉంటుంది. ప్రతిరోజు ఈ టైం ప్రకారం లైవ్ పెట్టడం వల్ల యేసయ్య అనుగ్రహం నాకు కలుగుతుంది. అలాగే ప్రతిరోజు నేను పెట్టే సమయాల్లో లైవ్కి వచ్చి వీక్షించే వారందరికీ యేసయ్య అనుగ్రహించి మారు మనసు పొందేటట్టు చేసి దీవించి ఆశీర్వదించునుగాక. నా మాటలు ఫలిస్తాయి. ఎందుకంటే ఒకే సమయంలో ప్రతిరోజు యేసయ్యని కీర్తించి పాటలు పాడి ఘనపరుచుకుంటున్నా కాబట్టి నా మాట ఫలిస్తుంది. యేసయ్య వాగ్దానం. అందరికీ ప్రైజ్ the lord. ఎవరైతే ప్రతిరోజు నేను పెట్టిన టైమింగ్స్లో లైవ్కి వచ్చి వీక్షిస్తున్నారో వారందరికీ మారు మనసు పొంది స్వస్థత పొందాలని యేసయ్య అనుగ్రహించి వారిని వారి కుటుంబాలని అందరినీ ఒక్కసారి దర్శించి దర్శించాలని యేసయ్యకి ప్రార్థన చేస్తున్నా. అందరూ ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ప్రార్థన చేయండి, యేసును అనుసరించండి, యేసు మార్గంలో అందరూ ముందుకు సాగండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి, మారు మనసు ముఖ్యంగా పొందండి, ముఖ్యంగా మారు మనసు పొందండి. యేసయ్య రాకడ వచ్చేస్తుంది. యేసయ్య రాకడ వచ్చే సమయానికి మనమంతా ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవరాశి, ప్రతి మానవుడు రక్షణ పొందాలి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని పరలోక రాజ్యానికి వెళ్ళడానికి తయారు కండి, సిద్ధముగా ఉండండి. మరి నేను పెట్టే ఈ లైవ్ టైమింగ్స్ ఉదయం పదకొండు, రాత్రి పదకొండు. ఈ టైమింగ్లో ఖచ్చితంగా యేసయ్య నా సువార్త ప్రకటన వింటారు. ఎందుకంటే రాత్రి పదకొండు గంటలకు పెడుతున్నాను, ప్రపంచమంతా నిశ్శబ్దంగా ఉన్న సమయం. యేసయ్యకు నేను చేసే ప్రార్థనలు, నేను చేసే కీర్తనలు స్పష్టంగా వినిపిస్తాయి. ఎవరైతే ఈ టైమింగ్స్ నేను పెట్టిన లైవ్ చాట్లో వచ్చి అందరూ వీక్షిస్తున్నారో వారందరినీ వారందరినీ యేసయ్య ఈ క్షణమే దర్శించి ఈ క్షణమే దర్శించి మారు మనసు పొందేటట్లు చెయ్యాలి. అలాగే వారిని వారి కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ గొప్ప రక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులన్నీ విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? వేలాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని నామానికి మహిమ, యేసు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో.
మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? యేసు నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. ఆరాధన ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన ఆరాధన ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో ఈ కొద్ది అవకాశం నాకు ఇచ్చినందుకు యేసయ్యకి స్తుతి స్తోత్రాలు తెలియజేస్తున్నా. ప్రతిరోజు ఒకే సమయంలో లైవ్ పెట్టడానికి నాకు అవకాశం ఇచ్చి ఈ గొప్ప రక్షణ నాకు ఇచ్చినందుకు యేసయ్య నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఇంకొక ఐదు నిమిషాల్లో, పది నిమిషాల్లో లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. తిరిగి మార్నింగ్ పదకొండు గంటలకి ఉంటుంది. Tomorrow morning eleven A M live ఉంటుంది. అలాగే టుమారో ఈవినింగ్ లెవెన్ పిఎంకి లైవ్ ఉంటుంది. ఖచ్చితంగా లైవ్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎవరైతే వీక్షిస్తారో అందరూ ఈ టైమింగ్స్ ప్రకారం నా యూట్యూబ్ ఛానల్కి వచ్చి లైవ్ వీక్షించి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నా. ఫుల్గా చూడండి వీడియో. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫుల్గా వాచ్ చేయండి. నా వీడియోస్ అన్నీ ఫుల్గా వాచ్ చేయండి. లైవ్ కూడా ఫుల్గా వాచ్ చేయండి. అప్లోడ్ అయిన తర్వాత అప్లోడ్ అయిన తర్వాత లైవ్ ప్రోగ్రామ్ కూడా ఫుల్గా వాచ్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా ఒకసారి అందరూ ఫుల్గా వాచ్ చేయండి. ఎందుకంటే పన్నెండు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఒక్కసారి చూసినా చాలు ఫుల్గా. నాకు వాచ్ టైం అవర్స్ దగ్గరలో ఉంది. ఛానల్ ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది, అతి సమీపంలో ఉంది. అతి తొందరలో ఛానల్ మానిటైజేషన్ అవడానికి సిద్ధముగా యేసయ్య ఉంచినందుకు యేసునామానికి మహిమ. హల్లెలూయా. మరి పది నిమిషాల్లో లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. కరెక్ట్గా eleven thirty live end. Tomorrow morning eleven A M live, tomorrow evening eleven P M live ఉంటుంది. అందరూ ఖచ్చితంగా హాజరు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నా. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. యేసునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇకనైనా మారు మనసు పొందండి. ఇకనైనా మారు మనసు పొందండి. ఇకనైనా బైబిల్ చదవండి. ఇకనైనా యేసుని కీర్తించండి. ఇకనైనా మారు మనసు పొందండి. ఇకనైనా మారు మనసు పొందండి. ఇకనైనా పశ్చాత్తాపడండి. ఇకనైనా మారు మనసు పొందండి. ఇప్పటి వరకు ఎన్నో తప్పులు చేశారేమో, మానేయండి. ఇక మీదట మారు మనసు పొందండి, స్వస్థత పొందండి, యేసుని చేరండి, ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి.
అందరూ యేసుని కీర్తించండి. విస్తృతంగా యేసు పరిచర్య పరిచర్య చేయండి. యేసు పరిచర్య చేయండి. అందరూ అందరూ యేసు పరిచర్య చేయండి. ఎవరికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. యేసు పరిచర్య చేయండి. యేసుని కీర్తించండి. యేసుని ప్రార్థించండి. సృష్టికర్త అయిన యేసయ్యని ప్రార్థన చేయండి. సృష్టికర్త అయిన యేసయ్యని ప్రార్థన చేయండి. సృష్టికర్త అయిన యేసయ్యకు కీర్తనలతో ఘనపరచండి. అందరూ మారు మనసు పొందండి. బైబిల్ చదవండి. జ్ఞానం పెంచుకోండి. ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేనే లేదు. అందరూ బైబిల్ చదవడం నేర్చుకోండి. బైబిల్ చదవండి. మంచి జ్ఞానం పొందండి. మీరు మంచి జ్ఞానం పొందండి. మీ జీవితాలను మీరే ఉద్ధరించుకోవాలి. బైబిల్ చదవండి, జ్ఞానం తెచ్చుకోండి. యేసయ్య మీ అందరికీ అండగా ఉంటారు. బైబిల్ చదవండి, జ్ఞానం పొందండి. దిక్కుమాలిన టీవీ ఛానల్స్, టీవీ సీరియల్ చూడడం మానేసి బైబిల్ చదవడం నేర్చుకోండి. దిక్కుమాలిన సినిమాలు, దిక్కుమాలిన యూట్యూబ్లో దిక్కుమాలిన ప్రోగ్రామ్స్, యూట్యూబ్లో అన్ని దిక్కుమాలిన ప్రోగ్రామ్స్ చూడడం మానేసి యేసు గురించి ప్రార్థన చేయండి. యేసు గురించి యూట్యూబ్లో అన్నీ చూడండి. యేసు గురించి పరిచర్య చేయండి. యేసు గురించి ప్రార్థన చేయండి. యేసు పరిచర్య చేయండి. సర్వోన్నతమైన స్థలములలో యేసుని కీర్తించండి. దిక్కుమాలిన సినిమాలు చూడడం మానేయండి. దిక్కుమాలిన టీవీ సీరియల్స్ చూడడం మానేయండి. యూట్యూబ్లో దిక్కుమాలిన అన్నీ చూడడం మానేయండి. యూట్యూబ్లో యేసు పరిచర్య ఎలా చేస్తున్నారో చూడండి. యూట్యూబ్లో యేసు పరిచర్య గురించి ప్రార్థనలు ఎలా జరుగుతున్నాయో, స్వస్థత ఆరాధన కూటములు ఎలా జరుగుతున్నాయో చూడండి. ప్రాక్టీస్ చేసుకోండి. యేసు పరిచర్య చేయండి. బైబిల్ ఎలా చదవాలో నేర్చుకోండి. బైబిల్ చదవడం నేర్చుకుని జ్ఞానం పొందండి. అందరూ మారు మనసు పొందండి. పరిశుద్ధాత్మ దేవుని ఆరాధించండి. యేసయ్య నామానికే మహిమ కలుగునుగాక. ఇప్పటివరకు నేను పాడిన కీర్తనలు, పాటలు, యేసు గురించి చెప్పిన మాటలు అన్నీ కూడా యేసు అంగీకరించి నా నా మాటల్ని ఆశీర్వదించి నన్ను దీవించి ఆశీర్వదించునుగాక. Amen. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord అందరికీ. మరి ఒక ఐదు నిమిషాలలో లైవ్ ఎండ్ చేయడం జరుగుతుంది. లైవ్కి వచ్చిన వారందరికీ యేసయ్య.